అమ్మని క్షమించకపోతే ఇంట్లోంచి వెళ్ళిపోతానంటూ సత్యం మనసు మార్చిన బాలు గురించి ప్రభావతికి నిజం చెప్పిన సత్యం. ఇంతకు ఏం జరిగింది అసలు? ప్రభావతికి ఇప్పుడు సత్యం ఏం నిజాన్ని చెప్పాడు? మరి అమ్మని క్షమించకపోతే ఇంట్లోంచి వెళ్ళిపోతానని చెప్పి బాలు అనడమేంటి? అసలు ఏం జరిగింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక సత్యమైతే ఇక ప్రభావతి విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ మనసు మార్చుకునేది లేదు అని చెప్పాడు. అలా చెప్పినటువంటి సత్యం మాటలతోటి చాలా బాధపడుతూ ఇక మీనా అయితే బాలు దగ్గరకు వచ్చి, ఏంటండి మీరు ఏమి మాట్లాడకుండా ఊరుకుంటారు అని చెప్పేసేసి అనేసరికి, ఏం మాట్లాడమంటావు చెప్పు, ఏం మాట్లాడమంటావు? అసలు నీకు ఒక విషయం అర్థమవుతుందా? మా నాన్న ఎంతసేపు మా అమ్మని నేను క్షమించలేను క్షమించలేను అని చెప్పేసేసి అంటున్నాడే తప్ప మా అమ్మ విషయంలో మా నాన్న తన ఆలోచనని మార్చుకోలేను అని చెప్పి చెప్తున్నాడే తప్ప ప్రభావతి విషయంలో ఎక్కడా మనసు మార్చుకోవాలి అనుకోవట్లేదు అని చెప్పేసేసి బాలు మీనాతోటి అంటాడు. అలా అంటున్నటువంటి బాలు మాటలతో మీనా వెంటనే ఒకటే అంటుంది, ఏం చేస్తారో ఏం జరుగుతుందో నాకు అనవసరం, నాకు కావాల్సింది మామయ్య గారు అర్జెంటుగా అత్తయ్యను క్షమించాలి. క్షమించటమే కాదు, అత్తయ్యతోటి మామయ్య గారు మాట్లాడాలి. ఇది జరగాలి అంటే ఏం చేయాలో మీరే ఆలోచించి చేయండి అని చెప్పేసేసి అనేసరికి, బాగుంది మీనా, నేను చేయగలిగిందేముంది, అయినా ఇది వాళ్ళిద్దరికీ సంబంధించినటువంటి సమస్య, ఇప్పుడు నువ్వు నన్ను వీటి గురించి అడిగితే నేను మాత్రం ఏం మాట్లాడగలను అని చెప్పేసేసి అంటాడు. దాంతో ఇక మీనా, సరే మీకు నేను కావాలో మీ పంతం కావాలో చూసుకోండి అని చెప్పని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదేంటిది బాగుంది అన్నిటికంటే అని చెప్పేసేసి ఇక వెంటనే బాలు అయితే సత్యం దగ్గరికి వెళ్తాడు. నాన్న ఏం ఆలోచించావు అని అంటాడు. ఏం ఆలోచించటం ఏంట్రా, దేని గురించి నేను ఆలోచించాలి అని చెప్పేసేసి అంటే, అదే నాన్న అమ్మ విషయంలో నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నావు అని అంటే, ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నాను అని చెప్పని అంటాడు. నువ్వు నిర్ణయం తీసుకోవడం ఏమో కానీ నాకు మాత్రం అమ్మ విషయంలో నువ్వు తీసుకుంటున్నటువంటి నిర్ణయం నచ్చట్లేదు. ఎందుకంటే అమ్మ సంతోషంగా ఉంటేనే ఇల్లు బాగుంటుంది అని అనగానే, అవునరా మీ అమ్మ సంతోషంగా ఉంటేనే ఇల్లు బాగుంటుంది, కాదని నేను అనట్లేదు, కానీ మీ అమ్మ ఇంటిని సంతోషంగా ఉంచే పరిస్థితి ఉందా చెప్పొకసారి, ఉందా?
లేదు. అంతేకాదు, మీ అమ్మ ఈ కుటుంబం ఏమైపోయినా, ఏది ఎలా పోయినా, ముఖ్యంగా నువ్వు ఏమైపోయినా సరే తనకి అనవసరం అని చెప్పేసేసి వాడి గురించి ఇంకా ఆలోచిస్తోంది. అలా ఆలోచించటమే కాకుండా అక్కడ మీనా ముఖం మీద తన ఒంటి మీద ఉన్న నగల్ని విసిరికొట్టింది. ఏమనాలిరా దాన్ని, చెప్పు ఏమనాలి దాన్ని అని చెప్పని అంటే, నాన్న దయచేసి ఒక్కసారి నువ్వు ఆలోచించటం మర్చిపోతున్నట్టున్నావు. అమ్మ అంటే అంది అంటే మాత్రం నువ్వు నిదానంగా చెప్పి ఎలా అయినా సరే అమ్మని ఆలోచించేలా చెయ్యాలి, కానీ నువ్వే ఇంత పంతం పడితే ఎలా చెప్పు నాన్నా అని చెప్పని అనేసరికి ఇప్పుడు ఏం చేయమంటావు అంటాడు. ఏం చెయ్యొద్దు, నువ్వు మాత్రం నా మాట విని అర్జెంటుగా అమ్మని క్షమించు అని చెప్పి బాలు చెప్తాడు. నేను క్షమించలేనురా అని సత్యం అంటే, సరే నేను మీనా కలిసి ఇంట్లోంచి వెళ్ళిపోతున్నా, నువ్వు మీరందరూ కలిసి సంతోషంగా ఉండండి. ఇదంతా వచ్చింది మామ నగల వల్లే కదా, మేమంటూ లేకపోతే అసలు నగల ప్రస్తావన కూడా రాదు, కాబట్టి మీరు హ్యాపీగా ఉండొచ్చు, సరేనా నాన్న అని చెప్పని అంటాడు. ఏమిట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటే ప్రభావతి ఇప్పుడు వస్తారు దారికి, వాడింట్లోంచి వెళ్ళిపోతానంటే కానీ ఈయన గారికి చురుకు తగలదు, నాకు తెలుసు కదా, ఇప్పుడు ఆయనే వస్తారు దారికి అనుకుంటూ ఉంటుంది. ఇక అలా అనుకుంటూ ఉండగా ఈలోపు ఇక మీనా, సరేనండి పదండి, నేను బట్టలు సర్ది పెట్టానంటే ఏంటమ్మా నువ్వు కూడా వాడేదో అంటున్నాడంటే నువ్వు కూడా అలాగే మాట్లాడతావేంటి అని అంటాడు ఇక సత్యం. అలా అనేసరికి మావయ్య గారు నా మాట ఒకసారి వినండి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పుడు మీరు ఆలోచన చెయ్యకుండా అర్జెంటుగా అత్తయ్యని క్షమించండి, లేకపోతే ఇక ఆయన్ని నేను ఆపలేను, రెండు రోజుల నుంచి ఇదే పాట అని అంటే సరే నేను మాట్లాడతాలే అని చెప్పి ప్రభావతి అని చెప్పి పిలుస్తాడు. ఏమండి అంటూ పరుగు పరుగును వస్తుంది ప్రభావతి. వచ్చిన తర్వాత నీతో కొంచెం మాట్లాడాలి పద అని చెప్పి గదిలోకి తీసుకెళ్తాడు. తీసుకెళ్లేసరికి ప్రభావతి, చెప్పండి ఏం మాట్లాడాలి, ఏం చెప్పాలో చెప్తే నాకు మీనాకి క్షమాపణ చెప్పు అన్న మాట తప్ప ఇంకేం చెప్పినా వింటాను అంటుంది. నీకు ఆ మాట చెప్పను గాని ఒక నిజాన్ని చెప్తాను, ఒక రహస్యాన్ని చెప్తాను. ఇంకా చెప్పాలి అంటే నీ జీవితంలో నువ్వు ఎప్పటికీ తెలుసుకోలేనటువంటి ఈ విషయం గురించి నీకిప్పుడు తెలిసేలా చేస్తాను అంటాడు. ఏంటండి అది అని చెప్పనంటే, నీకు నేను అబద్ధాలు ఆడతానని తెలుసా అంటాడు. అసలు మీరు అబద్ధం ఆడరు కదా అంటుంది. అంటే నేను ఎప్పుడైనా నిజమే తప్ప అబద్ధం చెప్పనని నీకు తెలుసు కదా అంటే అవును అంటుంది. మా అమ్మ మీద ఒట్టేసి అబద్ధం చెప్తానా అంటే మీరు నా మీద ఒట్టేసి అబద్ధం చెప్పరు, అలాంటిది మీ అమ్మ మీద ఒట్టేసి ఎందుకు అబద్ధం చెప్తారు, అసలు మీరు చెప్పేవేవి కూడా అబద్ధాలు ఉండవండి అంటుంది. అయితే నేను నిజమే చెప్తాననే నమ్మకం నీకుంది కదా అని అంటాడు. అవును ఉంది, అయితే ఏంటి అని చెప్పి ప్రభావతి అడిగితే, ఏం లేదు, మన జయరాం చనిపోయాడు కదా అని అంటే, అవును అప్పటి నుంచే కదా బాలుగాడి మీద ఇంకా కోపం పెరిగింది అనగానే, బాలుగాడు పుట్టినప్పుడు జాతకం చూపిస్తే ఏం చెప్పారు అని అంటే, ఇరవై ఒక్క ఏళ్ల తర్వాత తల్లికి బిడ్డకి మధ్య ఉన్న దూరం తగ్గిపోతుందని చెప్పారు. అయితే అంటుంది, అప్పటి నుంచి తగ్గాల్సిన దూరం ఇంకా ఎందుకు తగ్గలేదు ప్రభా అని అంటే, వాడు జయరాంని చంపటం వల్ల అని అంటుంది. కానీ జయరాంని చంపింది బాలు కాదే, జయరాంని నీళ్లలోకి తోసేసింది మనోజ్ గాడు అని అంటాడు. ఏం మాట్లాడుతున్నారు? మీ కొడుకుని కాపాడుకోవడానికి మీరు మనోజ్ పేరు చెప్తున్నారా? అయినా కూడా నాకు వాడి మీద ఉన్న కోపం పోదు అని చెప్పని అంటే, ఎందుకు పోదు? వాడు చెయ్యని తప్పుకి వాడికి శిక్ష ఎందుకు వేస్తావు? ఇరవై ఒక్క ఏడు దాటిన దగ్గర నుంచి మీ ఇద్దరు కలుస్తారేమోనని చెప్పి ఎంతలా ఎదురు చూస్తున్నాను. వాడు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదులోకి కూడా అడుగు పెట్టేశాడు. కానీ నువ్వు మాత్రం వాడిని క్షమించలేదు. మీ ఇద్దరి మధ్య దూరం తగ్గలేదు అంటే ఎందుకు తగ్గుతుందండి? జయరాంని చంపింది వాడు. అలాంటప్పుడు నా కడుపు కోతకు ఎవరు సమాధానం చెప్తారండి అని అంటే మనోజ్ గాడే చెప్పాలి. వాడే ఆ రోజున జయరాంని నీళ్లలోకి తోసేశాడు. నిన్ను ఒప్పుకున్నాడు చూసావా? ఎలా ఒప్పుకున్నాడు వాడు? అలాగే వాడిని గట్టిగా పట్టుకుంటే నిజాన్ని ఒప్పుకుంటాడు ప్రభా అని అంటే, అంటే మీరు చెప్పిన దాని ప్రకారం జయరాంని నీళ్లలో తోసింది మనోజా అని అంటే అవును అంటాడు. సరే పదండి అని చెప్పి, అరే మనోజ్ ఇట్రా నువ్వు అని అంటూ, నేను ఒక విషయం అడుగుతాను నిజం చెప్పు అని, బాలు నువ్వు ఆ గదిలోకి వెళ్ళరా అని చెప్పేసేసి అంటే బాలు మనోజ్ వాళ్ళ గదిలోకి వెళ్తాడు. తలుపు డోర్ లాక్ చేసుకో అనేసేసి అనగానే డోర్ లాక్ చేసుకుంటాడు. మీరా నువ్వు కూడా రా, నాకు భయం వేస్తుంది అంటే నోరు మీరా అంటుంది. ఇక బాలు లోపలికి వెళ్తాడు. అప్పుడు చెప్పరా, జయరాంని చంపింది ఎవరు, జయరాంని నీళ్ళలోకి తోసింది ఎవరు అని అడుగుతుంది. ఓ బాలుగడనమ్మా, నేను కాదు, నాకు తెలీదు అని అంటే, సరే నీకు తల్లి మీద కూడా ప్రేమ లేదని నాకు తెలుసు, కానీ నీ పెళ్ళాం అంటే నీకు అమితమైన ఇష్టం, అది నాకు తెలుసు. మీ ఆవిడ మీద ఒట్టేసి చెప్పరా, ఎవరు జయరాంని నీళ్లలో తోసింది అనగానే రోహిణి, ఏంటి మనోజ్ ఇది, ఆంటీ నా మీద ఒట్టేయమంటున్నారు, నువ్వు అబద్ధం చెప్తున్నావా అని అంటే, అబే లేదు రోహిణి అంటాడు. చెప్పురా నిజం చెప్పు అనగానే అది అమ్మ అంటూ ఉంటాడు. అనేసరికి ఇకప్పుడు నిజం చెప్తావా అని కోపంగా అంటే, నేనేనమ్మా, అదే బాలుగాడు ఈత కొడుతున్న వైపు తొయ్యబోయి యువతలకు తోసేశాను, వాడు డ్యాంలో పడిపోయాడు. బాలుగాడు వాడిని కాపాడటానికి చాలా ట్రై చేశాడు కానీ వాడి వల్ల కాలేదమ్మా అని అంటాడు. ఇక వెంటనే తలుపు తీసి, ఒరే బాలు ఇట్రా అని చెప్పేసేసి, చెప్పరా ఇప్పుడు నేను అడిగేదానికి నిజం చెప్పు అంటే ఏంటమ్మా అని అంటాడు. జయరాంని నీళ్లలోకి తోసింది నువ్వా మనోజా అని అనగానే, ఇప్పుడు ఆ విషయం ఎందుకమ్మా? ఇన్ని సంవత్సరాలు అయిపోయింది. నీ పెద్ద కొడుకు మీద నీకు ప్రేమ ఉంది, వాడిని దగ్గరకు తీసి జాగ్రత్తగా చూసుకుంటున్నావు కదా, ఇంకిప్పుడు దాని గురించి ఎందుకు అని అంటే, నాకు నిజం మాత్రమే కావాలి. నువ్వు మీనా మీద ఒట్టేసైనా అబద్ధం చెప్తావు కానీ నా మీద ఒట్టేసి అబద్ధం చెప్పవని నాకు తెలుసు. ఒట్టేసి నిజం చెప్పరా అని అంటుంది. అది ఎందుకమ్మా ఇప్పుడు వదిలేసేయ్ అంటూ ఉంటే చెప్తావా లేదా అంటుంది. నీ మీద ఒట్టేసి కాబట్టి నిజం చెప్తున్నాను. నేను ఈత కొడుతున్న వైపు జయరాంని తోసేయబోయి మనోజ్ గడు డ్యామ్ వైపుకు తోస్తాడు. కాపాడటానికి ప్రయత్నించాను కానీ అది అవ్వలేదు అని చెప్పని అనగానే ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏమండి, మీరు చెప్పింది నిజమేనండి. వీడికి ఇన్నేళ్లుగా నేను అనవసరంగా శిక్ష వేశాను. జైలు శిక్ష వీడు అనుభవించాల్సింది పోయి వాడు అనుభవించాడండి. నష్టజాతకుడు అనే ముద్ర వేసుకుని వాడు ఇన్నాళ్ళు నేను బాధ పెట్టాను అని ఏడుస్తూ ఉంటుంది ప్రభావతి. కానీ వాడు మాత్రం నువ్వు సంతోషం కోసం నా దగ్గరకొచ్చి ఇంట్లోంచి వెళ్ళిపోతాను అని చెప్పని అన్నాడు ప్రభా. ఆలోచించు, నీ కొడుకు అసలైన కొడుకు, నిన్ను ప్రేమగా చూసుకునే కొడుకు ఎవరో ఆలోచించు ప్రభా అంటాడు సత్యం. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.